ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. జూన్ ఇరవై తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిరంతర ఆరాధనీయుడైన యేసుక్రీస్తును స్తుతించడానికి పరిశుద్ధాలయంలో ప్రవేశించవలనని నా ప్రాణం తృష్ణ కొనుచున్నది, ఆశపడుచున్నదని దావీదు మహారాజు వలె మనం కూడా ఆశపడుతూ ఆయన గుమ్మంలో ప్రవేశిస్తూ ఉంటాము. ఎందుకంటే ఆయన గుమ్మంలో ప్రవేశించుట ద్వారా హృదయం ఉప్పొంగి మనం శాంతి సమాధానము కలిగి ఉంటాము. మరలా ఆయన మందిరంలో ప్రవేశించే పర్యంతము పరిశుద్ధాత్మ కుమ్మరింపుచే వరములను ఆశీర్వాదములను అనుభవిస్తూ జీవిస్తూ ఆయన కృపలో నిరంతరము నివసిస్తూ ఉండాలి. సైన్యములకు అధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాలయము ఎంతో రమ్యత ఇచ్చి మన ప్రాణములను స్వాంతన చేకూర్చే మాదిరికరమైన విశ్వాస జీవితంలో ఉన్న మనందరిపై ఆయన కృపలను కుమ్మరించి ఆత్మీయ జీవనంలో గొప్ప దైవ స్థితిని ధన్యతను కలిగి ఉంటాము. కావున జీవము గల దేవుని దర్శించుటకు మన హృదయము శరీరము ఆనందభరితలై స్తుతించుచు స్తుతిగానములతో కేకలు వేయుచున్నవి. ఆయన దహన బలిపీఠము వద్దనే పిచ్చుకలు వలె నివసించగల కృపలను త్రియేక దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. నిరంతర ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువ, నీ మందిర ఆవరణములో ప్రవేశించే ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు ఏమిచ్చి రుణము తీర్చగలము? అట్టి ధన్యత ద్వారా మాకు ఇచ్చిన గొప్ప స్థితిని నిలబెట్టుకునే శక్తిని మాకు దయచేయుము. దృఢమైన విశ్వాసంలో నిరంతరము నిన్ను ఆరాధించుచు మా జీవితకాలమందు నీ కృపలను నింపుకుని దీర్ఘాయుషుతో నడవగల శక్తిని మా మాకందరికీ దయచేయము. నిరంతరం క్రీస్తు ప్రభువ నీ యొక్క సంరక్షణలో నిలవగల స్థితిని మాకు అనుగ్రహించుము.
మా దేశమును, మా రాష్ట్రములను, మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, యాజకులను కాపాడి దీవించి ఆశీర్వదింపచేసి నీ జ్ఞానమును అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము.
ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని దీవెన నిరంతరం ఆరాధనీయుడైన క్రీస్తు కృపలను పొందగల భాగ్యములతో నింపి ఆయన గుమ్మంలో ప్రవేశించి నూరంతల దీవెనలు ఆశీర్వాదములు తలాంతలను నింపుకునే ధన్యతను అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.